హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పింఛను పెంచారు నాలుగు వేల రూపాయలు. అలాగే వికలాంగులకు సంబంధించిన దివ్యాంగులకు సంబంధించిన పింఛను పెంచారు. I think అది ఆరు వేలు ఏమో చేసినట్టున్నారు. తర్వాత డయాలసిస్ రోగులు, హార్ట్, కిడ్నీ ఇష్యూస్తో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మంచాన పరిమితం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో కొంతమంది పదివేలు, కొంతమంది పదిహేను వేలు సంథింగ్ లేదా ఇలా ఉంది. అంటే అంతకుముందు పింఛను డబుల్ త్రిబుల్ అయిపోయింది. వాస్తవానికి అంతకుముందు కూడా జగన్ గవర్నమెంట్ కూడా పింఛను కొంచెం గట్టిగానే ఇస్తున్నాడు. అయితే ఆ మూమెంట్లో కొంతమంది ఏం చేశారంటే, వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటే వాళ్ళకి బాడీలు అన్నీ బాగానే ఉన్నా ఏదో ఒకటి బాగాలేదన్నట్టుగా సదరం సర్టిఫికేట్లు అంటారు కదా, then దివ్యాంగులు ఒక సర్టిఫికేట్ తీసుకొని అది ఎంట్రీ చేయించేసుకొని వాళ్ళు ఈ దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్లు, ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అన్నట్టుగా దొంగ మెడికల్ సర్టిఫికేట్లు పట్టుకొచ్చి రోగాలు వాళ్ళకి dialysis patient, kidney patient, heart patient అన్నట్టు చూపించేసి అలా ఆన్ యావరేజ్గా మొన్న సచివాలయం బేస్ చేసుకొని మొత్తం వెరిఫై చేసుకుంటా పోతే దగ్గర దగ్గరగా మామూలుగా అనర్హత అర్హత లేని వాళ్ళు దాదాపు ఆరు లక్షల పై చిలుకున్నారట. ఓన్లీ ఈ దివ్యాంగులు అన్నట్టు హెల్త్ ఇష్యూస్ అన్నట్టు ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మూడున్నర లక్ష. భర్త ఉండి కూడా వితంతు పెన్షన్ తీసుకున్న బ్యాచ్ ఉన్నారు, ఏజ్ తక్కువ ఉండి కూడా వృద్ధులు పెన్షన్ తీసుకున్న బ్యాచ్ ఉన్నారు. వీళ్ళ కథ వేరు. ఇప్పుడు మేము చెప్తున్నది ఏంటిది, దివ్యాంగులు హెల్త్ రిలేటెడ్ పేషెంట్స్ అన్నట్టుగా ఉన్నారే వాళ్ళు మూడున్నర లక్ష అంట. వీళ్ళందరికీ ఇప్పుడు నోటీసులు వెళ్తున్నాయి. ఎవరైతే అనర్హత ఉన్నారో వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు అన్నీ కరెక్ట్గానే ఉంటే ఇబ్బంది ఏం లేదు. అనర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చున్నారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ నోటీసులు ఇస్తుంటే అందులో మీరు ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యి మాకు అనర్హత వర్తించదు, మేము అర్హులమే, ఇదిగో మా డిజేబిలిటీ సర్టిఫికేట్, ఇదిగో నేను పలానా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నా, ఇదిగో ఆ సర్టిఫికెట్లు, ఇదిగో ఆ మెడికల్ దాన్ని ఏం చెప్పాలి, మెడికల్ కేస్ షీట్ అని మొత్తం మీరు చెప్తే ప్రూవ్ చేసుకుంటే యథావిధిగా మీకు మరల పింఛన్లు నడుస్తాయి. ఎవరైతే అట్లీస్ట్ అసలు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదో ఆ ఎక్స్ప్లెనేషన్ సవ్యంగా ఉంటే ఓకే, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అలా కనుకుంటే మీ పింఛన్లు కట్ అవుతాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాం. అర్హత ఉన్నవారికే ప్రభుత్వ ఫలాలు అందాలా, ప్రభుత్వ పథకాలే అందాలా, అది కూటమి government target. I'm also supporting it. మీకు తెలిసిన వాళ్ళు కనుక ఇంకా అనర్హతగా ఉండి వాళ్ళు కనుక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫలాలు కనుక పొందుతూ ఉంటే నీరు బలి ఉంటే సచివాలయంలో డేటా ఇవ్వండి, వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని అవతలకు నోటీసులు అయితే ఇస్తారు.